Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మనకి ప్రస్తుతానికి క్లైమేట్ అనేది చేంజ్ అయింది, వాతావరణాలు అయితే మారుతున్నాయి. ఎక్కడ చూసుకున్నా మనకు వచ్చేసరికి ఏంటంటే భారీగా వర్షాలు అనేవి కంటిన్యూషన్గా పడతానే ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే మనకు వచ్చేసరికి బేసిక్గా కోళ్ళకి అనేది ఏంటంటే వాతావరణాలు మారేటప్పుడు అవి కొంచెం వీక్ అవుతాయి. ఆ వీక్ అయినప్పుడు ఏంటంటే కోళ్ళకి ఒక్కొక్క కొత్త కొత్త డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ ఉన్న ప్లేస్ని బట్టి మనకి కోళ్ళకి డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి ఇప్పుడు అందరు కామన్గా ఫేస్ చేస్తున్న డిసీజ్ అనేది ఏంటంటే, అన్న మా కోళ్ళు నీరసంగా ఒక పోయి ఒక పక్కకి వెళ్ళి నుంచొని మొహం ఉబ్బిపోవటం, నోట్లోంచి సొంగ పడటం, లేకపోతే మేత తినేటప్పుడు దగ్గటం, లేకపోతే మేత తినకుండా ఒక మూలకు ఉంటుంది, నోట్లో ఏలు పెట్టి చూస్తే మొత్తం చేతికంతా జిగురు జిగురుగా తగులుతుంది, ఇలా నీరసంగా ఉంటుందని చెప్పి చాలామంది నాకు చాలా విధాలుగా కాల్స్ మెసేజెస్ చేసి చెబుతున్నారు. సో ఈ డిసీజ్ అనేది ఏంటంటే నాకు తెలిసిన ఒక చిన్న మెడిసిన్ అయితే ఉంది, అది నేను మీతో ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇది కరెక్ట్ అని నేను అంటలేదు, నాకు తెలిసింది నేను చెబుతున్నాను. అది ప్రస్తుతానికి నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి చెప్పాను, చాలామందికి రికవరీ కూడా అయితే అయ్యింది. సో నేను అనుకున్న మెడిసిన్ అనేది కరెక్ట్ అయింది కాబట్టి ఇంకొంతమందికి ఉపయోగపడిద్ది అని చెప్పి నేను ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను ఆ మెడిసిన్ గురించి నేను వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిసీజ్ ఉన్న కోడిని మీరు ఏం చేస్తారంటే సపరేట్ చేయండి. ఈ డిసీజే కాదు, కోడ్ కోళ్ళ పెంపకాల్లో ఏ కోడైనా సరే కొంచెం వీక్గా ఉందంటే దాన్ని వెంటనే మీరు సపరేట్ చేసేసేయండి. సపరేట్ చేసేసి దానికంటూ ఒక వేరే చోట వేరే ప్లేస్లో పెట్టేయండి దాన్ని, ఈ గుంపులో అయితే కలవనీయమాకండి. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీరు వచ్చేసరికి మనకి ఇక్కడ యాంటీబయాటిక్ పౌడరు ఒకటి కొనుక్కోండి, ఏదైనా పర్లేదు. ప్రస్తుతానికి నా దగ్గర సెఫ్లాక్స్ అయితే ఉంది, అది నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా అయితే చూపిస్తున్నాను. ఈ సెఫ్లాక్స్ అనేది ఏంటంటే ఉన్న పరిస్థితిని బట్టి, అంటే ఇప్పుడు కోడి మరీ హెవీ పొజిషన్లో ఉందనుకోండి, అంటే హై హై పొజిషన్కి వెళ్ళిపోయింది అనుకోండి డిసీజ్ అనేది, అప్పుడు ఏం చేస్తారంటే మీరు దీన్ని ఒక స్పూన్ నీళ్ళల్లో ఒక చిటికెడు పౌడర్ వేసి దానికి తాగిపియండి. మీరు వచ్చేసరికి ఏది రోజు మొత్తం మీద ఏదో ఒక్కసారి తాగిపియండి అట్లా. లేదు కొద్దిగా స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకుంటే ఒక వన్ లీటర్ నీళ్ళలో ఆ పౌడర్ అనేది కలిపేసి తాగిపియండి. ఇది యాంటీబయాటిక్ పౌడర్ మీ ఇష్టం, ఏదైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు ఒక టానిక్ చెబుతున్నాను. ఆ టానిక్ అనేది మీకు దొరికితే తీసుకురండి, మ్యాక్సిమం ఎక్కడైనా దొరికిద్ది మీకు వచ్చేసరికి ఆ టానిక్ అనేది. సో ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు మీరు వచ్చేసరికి ఆ టానిక్ అనేది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకుంటే కనుక మీకైతే కనిపిస్తుంది కదా, దీని పేరు వచ్చేసరికి ఎన్రోఫ్లెక్సిన్ బ్రోమాక్సిన్. దీన్ని వచ్చేసరికి మీరు ఎలా వాడతారంటే కోడికి వచ్చేసరికి మూడు కేజీలు ఉన్న కోడికి ఒక టూ ఎంఎల్ వాడండి. అది కూడా ఏంటంటే ఏదో ఒక పూట కంటిన్యూషన్గా త్రీ డేస్. ఇప్పుడు సపోజ్ ఫస్ట్ రోజు పొద్దున పూట వేసారనుకోండి, మిగిలిన రెండు రోజులు కూడా పొద్దున పూటే వాడండి. అండ్ అలాగే నేను ఇందాక యాంటీబయాటిక్ పౌడర్ చెప్పే కదా, యాంటీబయాటిక్ పౌడర్ అనేది ఏంటంటే ఇప్పుడు ఈ టానిక్ అనేది పొద్దున పూట వాడితే ఈ యాంటీబయాటిక్ పౌడర్ అనేది మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ కోడి పరిస్థితిని బట్టి, కోడి బాగా వెరీ వీక్గా ఉందనుకోండి ఒక స్పూన్ నీళ్ళలో జస్ట్ ఒక చిటికెడేసి గొంతులో తాగిపోయండి. లేదు పర్లేదు కొంచెం స్టార్టింగ్ పొజిషన్లోనే ఉందనుకుంటే ఒక వన్ లీటర్ నీళ్ళలో ఒక చిటికెడేసి దానికి తాగిపియండి. అండ్ అలాగే ఒకవేళ మీరు ఒక బౌల్లో పోసి పెడితే కనుక ఒక వన్ అవర్ లేదంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంచండి ఆ యాంటీబయాటిక్ పౌడర్ నీళ్ళు అనేది. తర్వాత తీసి పారబోసేసేయండి. ఎందుకంటే ఎక్కువసేపు ఉన్నా కానీ ఆ పౌడర్ పనిచేయదు. ప్లస్ అలాగే ఒకవేళ తాగినా కానీ కోడికి లేనిపోని వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది నేను చెప్పిన ప్రతి ఒక్కరికైతే మంచి సక్సెస్ అయితే వచ్చింది, మీకు కూడా ఉపయోగపడిద్ది అని చెప్పి నేను ఇప్పుడు ఈ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ గురించి అయితే చెప్పండి. సో మ్యాక్సిమం మన దాంట్లో పెట్టిన ప్రతి ఒక్క మెడిసిన్ అనేది సక్సెస్ అయింది, ఎవరికి ఫెయిల్యూర్ అయినట్టు నాకైతే ఇంతవరకు ఎటువంటి రాలేదు ఫీడ్బ్యాక్ అనేది.